Audio Jungle.
Media మిత్రులందరికీ కూడా నమస్కారం. నాతో పాటు ఈరోజు మీడియా సమావేశంలో మరి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు శ్రీ అభిలాష్ రావు గారు కూడా ఉన్నారు. వారు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్, అదేవిధంగా మరి నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గానికి సోషల్ మీడియా ఓవరాల్ ఇన్ఛార్జ్. మరి ఈరోజు నాగర్ కర్నూల్ పార్లమెంటు పరిధిలో జరుగుతున్న విషయాల గురించి చర్చల కోసం ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రచారం భారత రాష్ట్ర సమితి చాలా గొప్పగా జరుగుతూ ఉన్నది. ఇంతవరకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తున్నది. ఈ ప్రాంత మట్టి బిడ్డనైన నన్ను ఈ ప్రజలు ఆదరిస్తున్న తీరు అమోఘమైనది, చరిత్రాత్మకం. నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఆ కసి కాంక్ష చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నిరుద్యోగులు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, అణిచివేయబడ్డ వర్గాలు కానీ, లేకపోతే అన్ని వర్గాల ప్రజలు, తర్వాత కార్మికులు, తర్వాత మిగతా అందరు కూడా అన్ని వర్గాలకు చెందిన ప్రజలు చాలా గొప్పగా ఆదరిస్తున్నారు. పార్టీలకు అతీతంగా నన్ను ఆదరిస్తున్న తీరు చాలా అమోఘమైనది. ఈ ప్రాంత ప్రజల రుణం నేను తప్పకుండా తీర్చుకుంటానని నాకు అనుకుంటున్నాను. ఇకపోతే ఈ ప్రాంతంలో ఉండే అతి ముఖ్యమైన సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. మొట్టమొదటి సమస్య చాలా ఆందోళనకరమైన సమస్య, చాలా ఈ ప్రాంతం యొక్క భవిష్యత్తును ప్రశ్నార్థకం చేసే ఒక సమస్య ఏంటంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వనపర్తి, గద్వాల జిల్లాలను రద్దు చేసే కుట్ర చేస్తుందనేది సమాచారం అందుతూ ఉన్నది. ఇది చేస్తే మాత్రం ఈ ప్రాంతం అగ్నిగుండం అవుతుందని నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీంట్లో కాంప్రమైజ్ అయ్యే సమస్యనే లేదు. ఎంతో కష్టం, ఎన్నో ఎంతోమంది అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చిన తెలంగాణ, తద్వారా పరిపాలనా సౌలభ్యం కోసం, ప్రాంతాల అభివృద్ధి కోసం మరి ఉమ్మడి పాలమూరు జిల్లాను పాలమూరు, నారాయణ మహబూబ్ నగర్, నారాయణపేట, గద్వాల, అదేవిధంగా వనపర్తి, అలాగే నాగర్ కర్నూలు జిల్లాలుగా ఆనాడు విభజించింది. ఇజ్రాయేల్ కన్నా ఇజ్రాయేల్ దేశం కన్నా మూడింతలు పెద్దగా ఉండే పాలమూరు జిల్లాను మూడు నాలుగు ఐదు భాగాలుగా విభజించే ప్రయత్నం ఆనాటి ప్రభుత్వం చేసింది. దానివల్ల పరిపాలన అభివృద్ధి చెందింది, ప్రజలకు అధికారులు అందుబాటులో వచ్చారు. తర్వాత తద్వారా ఆ ప్రాంతం యొక్క ఆర్థిక వ్యవస్థ బాగుపడ్డది. కానీ ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఉండే వనపర్తి, అదేవిధంగా జోగులాంబ గద్వాల జిల్లాను రద్దు చేసి జోగులాంబ గద్వాల జిల్లాను మహబూబ్నగర్లో కలపడం, అదేవిధంగా వనపర్తిని తీసుకొచ్చి నాగర్ కర్నూలు జిల్లాలో కలుపుతున్నారన్న ఒక వార్తలు వస్తున్నాయి. ఇది జరిగితే మాత్రం ఈ ప్రాంతం అంతా అగ్నిగుండం అవుతుంది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆలోచన విరమించుకోవాలి. విరమించుకోకపోతే మాత్రం ఈ ప్రాంతంలో ప్రజలు తిరగబడతారు. ఈ తర్వాత మళ్ళీ జరగబోయే పరిణామాలకు మరి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాలనేది మొట్టమొదట మీ అందరికీ కూడా దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా దాని అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు వస్తున్న స్పందన, కేసీఆర్ గారి పోరుబాట నాగర్ కర్నూల్ పట్టణంలో చరిత్రాత్మకంగా జరిగిన తీరు చూసి కాంగ్రెసు వాళ్ళు గుండె బేజారైపోయింది. ఇవాళ తూడికుర్తిలో నిన్న ఈరోజు ఉదయం బీఆర్ఎస్ కార్యకర్తలను ఘోరంగా కొట్టి కూచుకుల్ల దామోదర్ రెడ్డి అనుచరులు, కూచుకుల్ల రాజేష్ రెడ్డి అనుచరులు ఘోరంగా కొట్టి వాళ్ళ మీదనే ఉల్టా కేసులు పెట్టే పరిస్థితి వాళ్ళు. ఆ వీడియోలు పోలీసులకు తెలియదా మరి తెలియదు, తెలుసో నాకు తెలియదు, కానీ ఘోరంగా దాడులు చేసే పరిస్థితి అన్నది ఈ వారం రోజులు పోలీసు వాళ్ళు ఈ వారం రోజులు ఈ కాంగ్రెస్ శ్రేణులు విపరీతంగా బీఆర్ఎస్ శ్రేణుల మీద దాడులు చేసే ప్రమాదం ఉన్నది. మరి నేను ఎస్పీ గారికి కూడా అఫీషియల్గా రిక్వెస్ట్ చేయబోతున్నాను. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో మరి గొప్పగా దౌర్జన్యాలు జరిగే ప్రమాదం ఉన్నదనే విషయం కూడా నేను ఈ ప్రాంతం గురించి చెప్పాలని నేను ఇలా కంప్లైంట్ కూడా తయారు చేసుకుంటున్నాను. ఎవరైనా అధికారులు మాత్రం నేను ముందరనే చెప్తున్నాను, ఈ దౌర్జన్యాలకు వాటికి వీటికి ప్రేక్షక పాత్ర వహిస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండరు. ఎవరు మీరు ఎంత చేసినా రాజ్యాంగబద్ధంగా చేయాలి, చట్టబద్ధంగా చేయాలి తప్ప మనం ప్రేక్షక పాత్ర వహిస్తే ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ అనేది పూర్తిగా ప్రమాదంలో పడుతున్నది పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కూడా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వాళ్ళను కోరుకుంటున్నా. అదేవిధంగా మరి కొల్లాపూర్ నియోజకవర్గం ప్రత్యేకంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అధికార యంత్రాంగాన్ని తన అండదండల్లో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద విపరీతంగా గ్రామ గ్రామాన దౌర్జన్యాలు జరుగుతున్నాయన్న విషయం మా దృష్టికి వస్తూ ఉన్నది. ఎక్కడో పాతకాలం కేసులను తీసేసి తవ్వి మరీ ముఖ్యంగా వాళ్ళందరి మీద మరి గుడ్ బిహేవియర్ అని చెప్పి బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారన్న దృష్టి మా విషయం మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇళ్లలోకి పోయి కొట్టడం, లేకపోతే వాళ్ళ పొలాల్లోకి పోయి కొట్టడం, అదేవిధంగా కొట్టి వాళ్ళ మీదనే దాడు కేసులు పెట్టడం అనేది ఇలా ఈ పార్టీలో ఈ కాలంలో ఈ ప్రాంతంలో కొత్త సంస్కృతి అనేది తెరదీయబడుతున్నది. దీన్ని కూడా అడ్డుకోవాలని చెప్పేసి మొన్ననే నేను మా మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు, అభిలాష్ రావు గారు మేమందరం పోయి కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. సాక్షాత్తు ఇలా తెలంగాణ రాష్ట్ర సమితి అంటే భారత రాష్ట్ర సమితి అధినేత మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఈసీ నలభై ఎనిమిది గంటల నిషేధాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. నిజంగా ఈసీకి ఏమాత్రం పారదర్శకత ఉన్నా, రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఈసీకి ఈసీ మరి జూపల్లి కృష్ణారావు గారి మీద కూడా నిషేధం విధించాలి. జూపల్లి కృష్ణారావు గారు బహిరంగంగా ఒక సభలో మేము ఎన్ని డబ్బులు పంచినా పెంట్లవల్లిలో ఓట్లు పడలేదు, చిన్నంబాయిలో ఓట్లు పడలేదు, అక్కడ ఓట్లు పడలేదు, మరి ఎవరికి పోయినాయి, ఇంత ఖర్చు పెట్టినా అంత ఖర్చు పెట్టినా లెక్కలతో సహా జూపల్లి కృష్ణారావు గారు మరి చెప్పిండ్రు. మరి ఆయన మీద ఎందుకు నిషేధం విధించడం లేదు? మరి బీఆర్ఎస్కు పట్టం కట్టాలని, ఎంత తొందర వెళ్తే అంత తొందర బీఆర్ఎస్కు పట్టం కట్టాలనే ఉత్సాహంతో ఉన్నారు. మేము గ్రామీణ ప్రాంతాలు అంతా కూడా అదే చూస్తున్నాం. అది అందుకొరకు మరి తప్పకుండా ఈరోజు ప్రజలందరూ కూడా బీజేపీకి ఓట్లేసి కాంగ్రెస్కు ఓట్లేసి మరొక్కసారి మోసపోయి మన బొందల మనమే పడకూడదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా మరి నాగర్ కర్నూల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరి రైతుల సమస్యల మీద రైతులకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అన్యాయం మీద మేము పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తీసుకున్నాం. పోస్ట్ కార్డు ఉద్యమం కూడా తీసుకొని రైతన్నలందరూ కూడా వాళ్ళ వాళ్ళ కళ్ళాల నుంచే మా వరికి ఐదు వందల రూపాయల మద్దతు ధర ఎక్కడ పోయింది, మా డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇస్తాన్న రుణమాఫీ ఎక్కడ పోయింది, రైతు బంధు కేవలం మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వాళ్ళకి ఇస్తారా, మరి ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వరా, మరి వాళ్ళు రైతులు కాదా అన్న స్పష్టత ఇవ్వాలని, అదేవిధంగా ఇంకా రైతులకు రైతు కూలీలకు ఇస్తాన్న పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇవన్నీ కూడా రైతులకు జరిగిన అన్యాయాన్ని, కరెంటు కోతలు, తర్వాత కళ్ళాల్లో వరిని కొనకపోవడాన్ని, వీటన్నిటి కూడా నిరసిస్తూ రైతులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి పోస్ట్ కార్డు రాసే విధంగా మరి మేమందరం కూడా రైతులను చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఇంకా చాలా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అందుకొరకే ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున కూడా మల్లు భట్టి విక్రమార్క వాళ్ళ అన్ననే మల్లు రవి వాళ్ళిద్దరూ కలిసి కుమ్మక్క ఇక్కడ నాగర్ కర్నూల్ ప్రాంతంలో వేల కోట్లు కుమ్మరించి ఎట్లయినా ఈ ప్రాంతేతరుడైన మళ్ళీ రవిని తప్పకుండా మళ్ళీ ఎంపీగా గెలిపించి ఆయనను హోదా పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి డబ్బుల మూటలు అన్నీ కూడా మరి ఢిల్లీకి మోసుకపోయే ఒక కుట్ర అనేది ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఆ కుట్రను అడ్డుకోవాలని మరి ప్రాంత బిడ్డ అయిన నన్ను అలంపూరులో పుట్టి అచ్చంపేటలో పెరిగి మరి ఈ ప్రాంతంలోనే వేలాది మంది బిడ్డలను చదివించిన ట్రాక్ రికార్డు ఉన్న ప్రవీణ్ కుమార్ను ఆదరించాలని చెప్పి కోరుకుంటూ ఒక్క అవకాశం, కనీసం ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, జీవితాంతం మీకు రుణపడి ఉంటానని, మీ బిడ్డల జీవితాలను మీ అందరి జీవితాలను రక్షించడమే నా లక్ష్యం. నాకు వేరే వ్యాపకాలు ఏమీ లేవండి. నేను స్వచ్ఛందంగా పదవి విరమణ చేసి రాజకీయాల్లోకి వచ్చిన, నా ఏడు సంవత్సరాల విలువైన సమ ఉద్యోగాన్ని వదులుకొని వచ్చిన మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఎక్స్ఎమ్మెల్యేల సహకారంతో నేను ఈ రణ ఈ యుద్ధరంగంలో ఉన్నా. అందుకొరకు ఈ యుద్ధంలో మరి నిజం గెలవాలి, అబద్ధం ఓడిపోవాలి, ఆశయం గెలవాలి, అహంకారం ఓడిపోవాలని చెప్పేసి చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన స్థానిక మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి స్వచ్ఛందంగా మా మీటింగ్లకు వస్తున్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి పాదాభివందనాలు చెప్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much. జై తెలంగాణ.